అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఒక పవర్ఫుల్ అయిన నెంబర్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. 555 చేసే మ్యాజిక్ ఏంటి అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో అయితే మీతో చెప్పబోతున్నాను. చాలా అంటే చాలా శక్తివంతమైన ఫ్రెండ్స్. మీరు ప్రతిరోజు కాగితం మీద ఇప్పుడు నేను చెప్పే విధంగా రాసి చూడండి, తప్పకుండా మీ కోరిక ఏదైనా కూడా వెంటనే తీరుతుందన్నమాట. అలా తీరేలాగైతే ఆ భగవంతుని ఆశీర్వాదంతో మీకు అంతా మంచిగా జరుగుతుందండి. ఆ తీరడానికేనండి ఈ 555 మ్యాజిక్ అనేది. ఇది 555 మ్యాజిక్ అంటారు, ఇంకా కూడా 5 × 55 మ్యాజిక్ అని కూడా అంటూ ఉంటారండి. దీన్ని అట్లా అంటారు, ఇట్లా అని కూడా అంటూ ఉంటారు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది. కాబట్టి మనం 555 మ్యాజిక్ అనైనా అనుకుందాము, లేదంటే 5 × 55 మ్యాజిక్ అయినా కూడా అనుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఏదైతే ఏముంది ఫ్రెండ్స్, మన కోరిక తీరడం ముఖ్యం అన్నమాట. ఎప్పుడు కూడా మన కోరికలు తీర్చుకోవడానికి మనం ఎన్నో చేస్తూ ఉంటాము, ఎన్నో దారులు వెతుకుతూ ఉంటాము. అవన్నీ అంటే కొన్ని దారులు తెరిచినట్టే తెరిచి మూసుకొని పోయినప్పుడు ఏం చేయాలి, నా దారి నాకు కనపడడం లేదే అని అనుకున్నప్పుడు ఈ 555 మ్యాజిక్ అనేది మీకు ఒక మంచి అంటే బంగారు ద్వారం లాగైతే కనిపిస్తుంది అనమాట. మరి మనం ఇట్లాంటి ఇంత శక్తివంతమైన ఈ పరిహారాన్ని ఎట్టి పరిస్థితులను వదులుకోకుండా వెంటనే అయితే స్టార్ట్ చేసేద్దాము. దీనికోసంగా మనం ఏం చేయాలంటే, ఒక వైట్ పేపర్లు కానీ లేదంటే ఒక బుక్ కానీ వైట్ నోట్స్ కానీ ఏదైనా ఒకటి తీసుకొని దానిలో బ్లూ కలర్ పెన్ అయినా గ్రీన్ అయినా వాడచ్చండి. అందులో ఏం చేయాలి, ఈ 555 మ్యాజిక్ ఏంటి అని అంటే, ఫస్ట్ 1 నుంచి 55 వరకు నెంబర్లు వేసుకోండి ఫ్రెండ్స్. కింద కిందకి వేసేసుకొని తర్వాత మనం ఏం చేయాలంటే, మీరు ఏదైతే కోరిక ఉంటుందో, అంటే ఎగ్జాంపుల్కి ఉద్యోగమే తీసుకోండి ఫ్రెండ్స్. ఉద్యోగం కావాలి అని అనుకున్నప్పుడు నేను ఆ ఉద్యోగం చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి షార్ట్గా రాసుకోవాలి. కాకపోతే ఆ షార్ట్ లైన్లోనే మీ కోరిక మొత్తం తేల్చిపోవాలన్నమాట. జరగాలి అని కాకుండా జరిగిపోయింది అని చెప్పి 55 టైమ్స్ రాసుకోవాలండి. ఒక రోజు మీరు 55 టైమ్స్ రాయాలి. మరి 555 అన్నారు కదా, 55 చెప్పారు ఏంటి అంటే, ఇంకొక 5 ఏంటి అంటే 5 రోజులు వరుసగా ఖచ్చితంగా రాయాలండి. 555లో ఒక 5 వచ్చి 5 రోజులు వరుసగా రాయాలి. 55 టైమ్స్ రాసుకోవాలి మీ కోరిక అనేది. వరుసగా 5 రోజులు కంటిన్యూగా అయితే ఖచ్చితంగా రాయాలి. మరి ఇది ఏ టైంలో అంటే మీ ఇష్టం అండి, పొద్దున కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా కానీ మీరు 5 రోజులు అదే టైంకి రాయాలి. ఎగ్జాంపుల్కి పొద్దున 6కి లేస్తే ఇక 5 రోజులు 6కే లేయాలన్నమాట. ఒక సమయం అనేది దానికోసం కేటాయించాలి. మీకు మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, లేదు స్పీడ్గా రాస్తాము అనుకునే వాళ్ళకి ఒక 20 మినిట్స్ అలా అయితే సరిపోతుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, 5 రోజులు ఒకే టైంకి రాయాలి, ఇది ఖచ్చితంగా కంపల్సరీ అండి. మీరు ఇక చేయకూడదు ఏంటి అంటే, చాలామంది మేము కంప్యూటర్లో టైప్ చేస్తాము, ఫోన్లో టైప్ చేస్తాము 55 టైమ్స్, ఇవంతా అస్సలు చేయకూడదు. మీ హ్యాండ్తో మీరు రాయాలన్నమాట. 55 టైమ్స్ రాసుకుంటూ దీన్ని తలుచుకుంటూ ఉండాలండి. ఈ 5 రోజులు వరుసగా తలుచుకుంటూ ఉండండి.
ఖచ్చితంగా ఈ 5 రోజుల్లోనే మీ కోరిక అనేది తీరిపోతుంది అనమాట. దీనికి ఉండాల్సిన నియమం ఒకే ఒకటి, 5 రోజులు ఒకే టైంకి రాయాలి. ఆ టైం అప్పుడే మీ కోరికలు అనేది తీర్చుకోండి అనమాట. ప్రశాంతంగా ఉండి ఎవ్వరు డిస్టర్బెన్స్ చేయని సమయంలో కూర్చొని రాసుకోండి. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, 55 టైమ్స్ రాయాలి, 5 రోజులు వరుసగా అయితే రాయాలి. అప్పుడే మీ కోరిక అనేది తీరుతుంది అనమాట. మీ కోరికలన్నీ తీరాలి, తీర్చాలి అని నేను కూడా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ విధంగా మీరు 5 రోజులు రాసినట్లయితే ఖచ్చితంగా మీకు ఆ కోరిక అనేది 5 రోజుల్లో తీరిపోతుంది. ఒకవేళ మీది ఏదైనా పెద్దది అట్లా అయినప్పుడు ఇంకొంచెం టైం అనేది పడుతుంది అనమాట. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని మాత్రం కోల్పోకండి. నమ్మకంతో చేస్తూనే ఉండండి, తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది అనమాట. ఇలా ఎప్పుడు కూడా నమ్మకంతోనే చేయాలి ఫ్రెండ్స్, పాజిటివ్గానే ఉంటూ అట్లనే చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై వారాహి.